అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన అమ్మ మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని 21 రోజులు 21 సార్లు చెప్పుకొని చూడండి. ప్రతిరోజు కూడా డెఫినెట్గా ఈ 21 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. ఇది 21 డేస్ ఛాలెంజ్ లాగైతే మీరు తీసుకోవచ్చండి. ఒక సవాల్గా మీరు దీన్ని తీసుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ నమ్మకంతో 21 రోజులు చెప్పుకొని చూడండి. తప్పకుండా ఈ 21 రోజులు పూర్తయ్యే లోపే జరిగిపోతుందన్నమాట. లేదా మీ ఏదైనా కొంచెంగా చిన్న చిన్న సమస్యలు అయినట్లయితే, అది ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు కానీ, ఉద్యోగం కానీ, ఇలా ఏదైనా కానీ ఒకవేళ చిన్నవైతే వెంటనే తీరిపోతాయి. కాస్త సమయం పట్టేటివైతే మాత్రం కన్ఫామ్గా 21 రోజుల్లోనే తీరిపోతుంది అన్నమాట. అంత శక్తివంతమైన మంత్రం అండి ఇది. మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వస్తుంది. అది ఏదైనా కానీ చాలామంది ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఎన్ని ఎగ్జామ్స్ రాసినా కానీ ఉద్యోగం రాకుండా ఉంటుంది. ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక జాబ్ అనేది ఒక ఇంటికి ఎంత అవసరమో మీ అందరికీ కూడా తెలుసు కదండి. ఆ జాబ్తోనే ఒక కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ జాబ్ రావడానికి ఎన్నో ప్రయత్నాలు ఎంతోమంది చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినా కానీ అందులో వాళ్ళకి అస్సలు విజయం రాదు కదా, వెనకడుగే వేయాల్సి వస్తుంది. ఆ సమయంలో కొంతమంది ఏం చేయాలో తోచక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అలా ఎప్పుడు అవ్వద్దండి. మీకైన కాలం మీకు వచ్చినప్పుడు తప్పకుండా అన్నీ వాటంతట అవే జరుగుతాయి. అలా మీకైన కాలం మీకు రావాలి, మీకున్న కర్మదోషాలన్నీ తొలగిపోయి మీరు కోరుకున్న ఉద్యోగం మీకు రావాలి అని అనుకుంటున్నప్పుడు అమ్మ ఆశీర్వాదం కూడా మనకు కలగాలి కదండి. ఎప్పుడైనా కానీ భగవంతుని ఆశీర్వాదం లేనిదే మనకి ఏదీ జరగదండి. కాబట్టి వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండండి. తప్పకుండా మీకున్న సమస్యలు ఏదైనా కానీ క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయన్నమాట. అవి ఏదైనా కానివ్వచ్చు, మీ కర్మఫలాలు కానివ్వచ్చు, లేదంటే మీరు ఏదైనా చేసినా కానీ అవి కూడా ఒక్కొక్కటిగా తగ్గిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి దైవశక్తికి ఉన్న పవరు చాలా ఎక్కువ అండి. కాబట్టి నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు అమ్మవారు మంచి దారిని అయితే చూపిస్తారన్నమాట. మరి ఈ మంత్రం చెప్పుకున్నట్టు నియమాలు కంపల్సరీ పాటించాలండి. నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోకూడదు, పీరియడ్ సమయంలో అస్సలు చెప్పుకోకూడదు. మరి 21 రోజులు కంటిన్యూగా చెప్పుకోమన్నారు కదా అని అంటే, ఒకవేళ లేడీస్కి కంపల్సరీ ప్రాబ్లం ఉంటుంది కదండి. కాబట్టి ఈ 5 రోజులు స్కిప్ చేసి తర్వాత స్టార్ట్ చేసుకోండి. ఇక అబ్బాయిలకి అట్లాంటివంటి ఏముండవు కాబట్టి వాళ్ళు మాత్రం కంటిన్యూగా 21 రోజులు చెప్పుకొని చూడండి, చాలా మంచిదన్నమాట. అలా ఈ మంత్రం నాన్ వెజ్ తినకుండా కాబట్టి పొద్దున స్నానం చేయగానే పూజ గారికి వెళ్ళిపోతారు కాబట్టి చెప్పుకోండి. లేదంటే సాయంత్రం స్నానం చేసినప్పుడైనా పూజ గారి దగ్గరికి వెళ్ళి ఈ మంత్రాన్ని చెప్పేసుకోండి అన్నమాట. 21 సార్లు చెప్పుకోవాలండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా కూర్చొని చెప్పుకోండి. ఒకవేళ లేదు మేము ఆఫీస్లో ఉన్నాము, మా కోరికలు తీర్చుకోవడానికి ఈ మంత్రం చెప్పుకోవాలనుకున్నాము, మేము నాన్ వెజ్ తినలేదు, నీట్గానే ఉంటాము అని అనుకున్నప్పుడు మీరు చెప్పుకోవచ్చండి. అప్పుడు కూడా డిస్టర్బెన్స్ లేకుండా మీకు ఏదైనా బ్రేక్ సమయంలో అట్లా ఉన్నప్పుడు మీరు నీట్గా ఉన్నారు అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని పఠించి చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, లూం varahi లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. లూం varahi లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. లూం varahi లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. చూశారు కదండి, అది ఈ మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు 21 రోజుల పాటు చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీరు ఎలాంటి ఆపద సమయంలో ఉన్నా, ఎంత పెద్ద సమస్య అయినా కానీ, ఎంత కష్టమైన స్థితి అయినా కానీ వెంటనే అమ్మవారు చక్కబెడతారన్నమాట. మీకున్న కష్టమ ఉన్న సమయాన్ని అమ్మవారు మంచిగా మార్చి అన్నీ మీకు అనుకూలంగా ఉండేలా చేస్తారు. దానికోసంగా మనం నమ్మకంతో చెప్పుకొని చూడాలి. అప్పుడే మనకి ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి, మనం ఊహించలేని అద్భుతాలు కూడా జరుగుతాయి అన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.